గడిచిన 14 నెలల్లో రేవంత్ రెడ్డి కాంగ్రెస్ సర్కార్ వచ్చి తర్వాత ప్రజలందరూ కూడా ఏదో రకంగా ప్రతి వర్గానికి అనుకోండి, ప్రతి మతానికి అనుకోండి, ప్రతి ఒక్క గ్రామాలు అనుకోండి, మండలాలు అనుకోండి, కాన్స్టిట్యున్సీలు అనుకోండి, ఎక్కడ చూసినా ఈ కాంగ్రెస్ పాలనలో నరక యాతనే తప్ప ఒక్క మంచి కార్యక్రమం చేసినట్టు ఎక్కడ కూడా మనం చూస్తూనే ఉన్నాం. ఏడ చూసినా నాకు తెలిసి రాజన్న ఎక్స్పీరియన్స్లో, నాకు తెలిసిన ఎక్స్పీరియన్స్లో ఎక్కడ కూడా ఈ కాంగ్రెస్ రేవంత్ రెడ్డి సర్కార్ను తిట్టినన్ని తిట్లు నాకు తెలిసి ఏ ప్రభుత్వాన్ని కూడా తిట్టినట్టు సందర్భాలు లేవు. ఎందుకంటే 6 గ్యారంటీలు, 420 హామీలు ఇచ్చి ప్రజలను మభ్యపెట్టి ఓట్లు వేయించుకున్న తర్వాత వచ్చుడుతోటే డిసెంబర్ 9 నాడే రైతు రుణమాఫీ చేస్తామని మాట ఇచ్చి ఒకటే దఫాలో 2 లక్షల రూపాయల రైతు రుణమాఫీ చేస్తామని చెప్పి ఎక్కడ కూడా చేయకుండా 42,000 కోట్ల రుణమాఫీని 32,000 కోట్లని చెప్పి తర్వాత 22,000 కోట్లని లాస్ట్కి చివరికి 15,000 కోట్లతోటి సరిచేసి అక్కడ అరా అక్కడ అరా చేసేసి ఎక్కడ కూడా పూర్తి 50% కూడా రైతు రుణమాఫీ చేయకుండా రైతులను మోసం చేసినటువంటి సర్కార్ ఏదైనా ఉంది అంటే రేవంత్ రెడ్డి సర్కార్. పెన్షన్లే కావచ్చు, మేము వచ్చుడితోటే ఈ రోజు 2,000 పెన్షన్ తీసుకుంటుర్రు, మేము వచ్చుడితోటే 4,000 రూపాయలు పెన్షన్ తీసుకున్నారని చెప్పారు. అది మోసం చేశారు. ప్రతి వర్గాన్ని, ఏ వర్గాన్ని కూడా వదలలే. రైతు బంధు, రైతు భరోసా కింద ఇప్పుడు 10,000 రూపాయలు వస్తున్నాయి, మేము వస్తే 15,000 రూపాయలు అని చెప్పి మోసం చేసి 12,000కి కుదించి అది కూడా ఇప్పటి వరకు ఎకరం కూడా పూర్తిగా అయినటువంటి సందర్భం. 14 నెలల్లో రైతు బంధు కోసం మనం పెట్టిన కేసీఆర్ గారు బట్టి కేసీఆర్ గారు ఇచ్చినటువంటి రైతు బంధు పైసలు తప్ప రైతు భరోసా కింద ఇప్పటి వరకు పూర్తిగా ఎకరం పైసలు కూడా ఇవ్వలేని విషయం. ఇవన్నీ రైతులకు కానీ, ప్రజలకు కానీ, మహిళలకు 2500 కానీ అనేక స్కీములు వాళ్ళు ఇచ్చినట్టు 4 420 హామీలు 420గానే మిగిలిపోయే పరిస్థితి ఉంది తప్ప ఒకటి లేదు. ఈ 420లు ఈ 14 నెలల్లో 420 హామీలేమో కానీ 42 సార్లు మాత్రం రేవంత్ రెడ్డి సర్కార్, రేవంత్ రెడ్డి మంత్రులు, ఎమ్మెల్యేలు ఢిల్లీ యాత్ర బట్టి ఢిల్లీ తిరుగుతున్నారు, ఢిల్లీ వాళ్ళ చుట్టూ తిరుగుతున్నారు తప్ప ప్రజల యొక్క క్షేమం, ప్రజా సంక్షేమం ఈ యొక్క దేని గురించి కూడా ఆలోచన లేదు ఈ యొక్క రేవంత్ రెడ్డి సర్కార్కి. అట్లనే కులగణ పేరుతోటి ప్రజలందరినీ ఇబ్బంది పెట్టి అన్ని కూడా తీసుకుంటానని చెప్పి కులగన్న పేరుతి, బీసీ కులగన్న పెడితే బీసీలను మోసం చేశారు. 25 లక్షల నుంచి 35 లక్షల మంది బీసీలనే లేకుండా, ఓటు దీనిలో లిస్టులో లేకుండా, బీసీ కులగణ లేకుండా చేసిన పార్టీ ఏదైనా ఉంటే బీసీ కులాలు, బీసీ వాళ్ళని కూడా మోసం చేశారు. ఎస్సీ కుల వర్గీకరణ అని చెప్పి ఎప్పుడైతే మందకృష్ణ మాదిగ ముందుకు వచ్చేసి 1,00,000 డప్పులు అది అని చెప్పి ఎట్లయితే సుప్రీంకోర్టు ఇచ్చిన తర్వాత ఆర్డర్ని అమలు చేయట్లేదని చెప్పి పెద్ద ఎత్తున ఉద్యమం చేస్తుండ్రు. దీనికి బీఆర్ఎస్ పార్టీ అందరూ కూడా మద్దతు చెప్తూ ప్రజలందరూ ఎస్సీ కులగణన అయిపోవాలని చేసి పెద్ద ఉద్యమం వస్తుందని చెప్పి ఎప్పుడు కూడా కాంగ్రెస్ పార్టీకి అలవాటు. మన ఉద్యమంలో మీరందరూ కూడా చూశారు, తెలంగాణ ఉద్యమం ఉవ్వెత్తున లేస్తూనే ఒక స్టేట్మెంట్ ఇచ్చి నాన్సుడు అలవాటు. అదేవిధంగా కూడా ఈ రోజు కూడా ఎస్సీ కులగణన ఏబీసీ అని చెప్పి దాన్ని ఎప్పుడు అమలు చేస్తారు, వచ్చుడు ఎప్పుడు ఉద్యోగాలకు అవకాశం, ఉద్యోగ విద్య అవకాశాలలో ఎప్పుడు చేస్తారు, ఏది చెప్పకుండా చట్టబద్ధ చేయకుండా దాన్ని ఆ విధంగా నానబెట్టి మేము చేసినామని అటు ఒక కులస్తులను ఎంకరేజ్ చేస్తారు, ఇటు ఒక కులస్తులను ఎంకరేజ్ చేసి వాళ్ళని కూడా మోసం చేయడం జరుగుతుంది. కాబట్టి దయచేసి ప్రజలందరూ కూడా గమనిస్తున్నారు, రేవంత్ రెడ్డి చేసే మోసాలు, మాయ మాటలు, ఫకీర్ మాటలు అన్నీ కూడా ప్రజలందరూ కూడా గమనిస్తున్నారు. అదేవిధంగా ఇది ఒక వంతు అయితే ఇక ఈ రాష్ట్రంలో రేవంత్ సర్కారు పగ సర్కారు, ఒక కుల ఒక కక్షతోటి సోషల్ మీడియాలో మాట్లాడిన వాళ్ళందరినీ మీ కక్షగా కేసులు పెట్టడము, అదేవిధంగా హరీష్ రావు మీద కేసులు పెట్టడము, కేటీఆర్ మీద కేసులు పెట్టడము, కేటీఆర్ మీద అయితే ఇప్పటికీ 10-12 కేసులు పెట్టడము మీరందరూ చూసిర్రు. ఫార్ములా కేసు మీద కేసు పెట్టేసి చాలా హంగామా క్రియేట్ చేసడము, అదేవిధంగా హరీష్ రావు మీద ఫోన్ ట్యాపింగ్ కేసులు పెట్టి అన్ని కూడా కేసులు పెడితే ఏ కేసు కూడా ఎవరు భయపడటం లేరు. రేవంత్ రెడ్డి ఎన్ని కుట్రలు చేసినా, సోషల్ మీడియా ఎంత పెట్టినా, రోజు సోషల్ మీడియాలో నువ్వు ఎన్ని కేసులు సోషల్ మీడియాలో పడితే ఒక అబ్బాయిని ఏ ఒక నేరస్తుడిలాగా, ఒక లాగా ఒక కాపీ ఇచ్చి బెంగళూరులో దుబాయ్లో పనిచేసే అతన్ని బెంగళూరుకు వస్తే బెంగళూరుకి వెళ్ళి పట్టుకొచ్చి సెంట్రల్ జైల్లో పెట్టి సోషల్ మీడియా వద్ద ఇట్లాంటి వచ్చే మందిని ఒక వందల నుంచి వేల మందిని సోషల్ మీడియాలో కేసులు పెట్టి చాలా మంది మీద నిర్బంధం చేశారు. కానీ ఏ నిర్బంధాలు కూడా ఎవరు భయపడే పరిస్థితి లేదు. ఎందుకంటే నువ్వు ఎంత నిర్బంధం చేస్తావో సోషల్ మీడియాలో స్వేచ్ఛగా ప్రజలందరూ కూడా చిన్న వయసు తేడా లేకుండా ముసలి 70 ఏళ్ళు 80 ఏళ్ళ వాళ్ళు కూడా ప్రతి ఒక్కరు నిలదీస్తున్నారు కూడా. కాబట్టి మీరు ఎన్ని కుట్రలు చేసినా, రేవంత్ రెడ్డి సర్కార్ ఎన్ని కుట్రలు చేసినా ఏం లేదు. అక్కడ రేవంత్ రెడ్డి సర్కార్ తుగ్లక్ పాలన చేస్తే ఇక్కడ స్టేషన్ ఘన్పూర్లో మరొక తుగ్లక్ తయారై ఒక రాక్షస పాలన, స్టేషన్ ఘన్పూర్లో కూడా రాక్షస పాలన. కడియం శ్రీహరి అనే వ్యక్తి టీఆర్ఎస్ పార్టీ మీద, బీఆర్ఎస్ పార్టీ మీద గుర్తు మీద గెలిచి పార్టీ మారి ఈ చరిత్రలో కూతురు కోసం పార్టీ మారి చరిత్రహీనుడిగా మిగిలిపోయిన వ్యక్తి ఎవరు ఉన్నారంటే కడియం శ్రీహరి గారే మిగులుతారు తప్ప ఇంకా ఎవరు మిగిలరు. ఎందుకంటే 75 ఏళ్ల వయసులో ఆయన నిజాయితీగా రిటైర్డ్ కావాల్సిన వయసులో ఒకసారి ఎమ్మెల్యే అయిపోయి నేను రిటైర్డ్ అవుతా అని చెప్పి కేసీఆర్ అడిగి మరీ పోటీ చేసి ఈ ఒక్కసారి చివరి అవకాశం ఇయ్యని పోటీ చేసి గెలిచి టీఆర్ఎస్ పార్టీ మీద గుర్తు మీద గెలిచి కూతురు కోసం ఆయన ఆత్మాభిమానాన్ని, ఆయన యొక్క ఎక్స్పీరియన్స్ను అన్నిటిని కూడా తాకట్టు పెట్టి అమ్ముడు పోయి కాంగ్రెస్ పార్టీకి. అంతకుముందు రేవంత్ రెడ్డిని ఎన్నెన్ని తిట్లు తిట్టాడు. ఒక దొంగ, ఒక దొరికిపోయిన దొంగ, ఒక సూట్ కేసు, ఒక ఓటు నోటు కేసు మీద దొంగ కింద నేను పనిచేస్తానన్న వ్యక్తి పోయి ఓటు నోటు కేసు కింద ఈయన మరి దొరికిన దొంగ దగ్గర పనిచేస్తే దొంగ కింద పనిచేసిన ఏమంటారో ప్రజలందరూ కూడా ఆలోచిస్తారు. మీకు నిజంగానే కడియం శ్రీహరి గారు, మీరు మీ వ్యక్తిగతంగా ప్రజలందరూ కూడా సోషల్ మీడియా ద్వారా విమర్శిస్తే మీరు ఇప్పటికే నా జైల్లో ఉన్నటువంటి మనోజ్ రెడ్డి గారిని కలవడం జరిగింది. కక్షపూరితంగా కేసులు పెట్టి మనోజ్ రెడ్డిని తో పాటు అక్కడ చాలా మంది 5-6 మంది ఒక అతను సోషల్ మీడియాలో ఒక పోస్ట్ పెడితే 1 మిలియన్.